మనం పెళ్లి పత్రికలు ఎట్లా రాస్తాం పేరు ఎవరికైనా ఇవ్వాలంటే పెళ్లి పత్రిక ఎలా ఏమని రాస్తాం పెళ్లి పత్రిక మీద శ్రీమతి అండ్ శ్రీ రాస్తాం ఇంగ్లీష్ వాళ్ళు ఏం రాస్తారు మిస్టర్ అండ్ మిస్సెస్ రాస్తారు వాళ్ళకి మగోళ్ళు ముందు వస్తారు మనకి ఆడోళ్ళు ముందు వస్తారు ఇలా ముందు నుంచి ఎంపవర్మెంట్ ఉంది కొత్తగా మనం ఇట్లా కూర్చొని చప్పట్లు కొడుతున్నాం అంతే మనకి నేర్పించే ఎంపవర్మెంట్ రాలేదు ప్రపంచంలోనే స్త్రీలను గౌరవించాలి అని మనకి నేర్పించే దేశం పుట్టలే మనం ఎందుకు దీన్ని సెలబ్రేట్ చేస్తున్నామంటే మనం చూసి ప్రపంచం నేర్చుకోవాలని మనం సెలబ్రేట్ చేస్తున్నాం ఇది అంతేగాని మనకి ప్రతి దినమూ ఉమెన్ ఎంపవర్మెంటే ఇంట్లో అమ్మతోని రెండు తిట్లు వాడంటే కొడుకులకి కూతురు బిడ్డలకి చేయను రాదు రెండు తిట్లు పెళ్ళాంతో తినకుంటే మూడు కూడా దినం ముందు పోదు లేకుంటే ఏడ ఉంటది ఎంపవర్మెంట్ ఈడనే ఉంది ఎంపవర్మెంట్ దునియాల దునియానా పార్వతి పరమేశ్వరులు లక్ష్మీనారాయణులు లక్ష్మీ నృసింహస్వామి మన దగ్గర స్వాహాదేవి అంటే ఎవరో తెలుసా ఈ హోమం చేస్తారు కదా ఇట్లా నెయ్యేసి అందులో కూడా అగ్ని భార్య పేరు స్వాహాదేవి ముందు ఆమెనే స్వాహా అంటారు మనకు అర్థమేది ఏంటంటే ఎంపార్టెంట్ అంటే కర్రలు ఎత్తుకొని తిరుగు కాదు స్త్రీ తన శక్తిని తెలుసుకొని శాంతం వహించి భూదేవి లాగా సహనాన్ని పెట్టుకొని పిల్లల్ని పెంచుకుంటూ భర్త ఏదో రెండు మూడు గట్ల తప్పులు చేసినా కదా రాదు అనుకోని గట్టిగా ధైర్యంగా నిలబడాలి మన సాంప్రదాయాన్ని నిలబెట్టాలి మంచి ప్రేమ దయ జాలి గుణం నేర్పించాలి అలిసిపోకూడదు ఆడ మనిషికి అంటే ఏందో తెలియదు అవునా కదా ఇంత పని చేసి కూడా ఇంటికెళ్ళి గినందుతారు కదా మీరందరూ అది స్త్రీ అంటే శక్తి చే కుశల స్పందితుమపీ దీని అర్థం ఏందంటే శంకరయ్య కూసుండు మంచి నిద్రలో ఉన్నాడు కూసుండ్ కళ్ళు మూసుకొని జపం చేస్తుండే ఆయన కూడా ఇట్లా పట్టుకొని ఎట్లుందంటే అరే చిన్న బిడ్డ వండుకుంటారు చిన్నపిల్లలు వండుకున్నప్పుడు ఎట్లా వండుకుంటారు మంచి నవ్వు నవ్వుతా నిద్రట నవ్వుతా ఉంటారు మరి మనం మాట్లాడితే కూడా ఇన్పించదు వాళ్ళకి అంటే మరి శవమా కాదు మరి బ్రతుకున్నట్ట నవ్వుతా నవ్వుతా ఉంటారు చిన్న చిన్న కళలు అంటుంటారు మంచిగా మెత్తగా నవ్వుతుంటారు పిల్లలు అవునా కానీ కదలరు ఇప్పుడు బతుకున్నట్ట బతుకులేనట్టా అట్లుంటాడంటే పరమేశ్వరుడు జపం చేసేటప్పుడు కూర్చొని అట్లా హాయిగా బిందాగా చేసుకుంటున్నాడు ఆయన చూడడానికి శవములాగా ఉన్నా చిరునవ్వుతో జపం చేసుకుంటు ఇంతలో ఏమైంది పార్వతం అన్ని పనులు ముగించుకొని వచ్చా మరి ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఇక శంకరాది గణాలు గిణాలు ఇందులో ఉంటాయి అన్ని పనులు ముగించుకొని వచ్చింది ఆమె వచ్చేం చేసింది మహాశక్తి శివుని పక్కన కూర్చుంది ఆమె ఇట్లా కూర్చొని కూచోకముందు ఆమె తగలంగా ఆయనకి ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టు ఆ తగిలిందంట ఆమె ఆడ శవ శివ శవమల్లే ఉన్న శివుడు శివుడు అయిపోయినాడు అంటే ఆమె శక్తిని అందుకొని అప్పుడు ఆయన నిద్రలో నుంచి ఒక చిన్న పిల్లవాడు లేచినట్టు లేచి సృష్టి మొదలు పెడతాడంట ఆయన నువ్వు చెప్పయా నీ అప్లికేషన్ ఏంది నీ అప్లికేషన్ ఏంది అని భక్తులను అడుగుతాడంట అది స్త్రీ శక్తి ఇక్కడ అటువంటి పుణ్య భూమిలో మనందరం పుట్టినాం మనకి నేర్పించేది ఏముంది స్త్రీ శక్తి భరతమాత భూదేవి అందరూ మనకు స్త్రీలే కాబట్టి మనను ఒకళ్ళు గౌరవించాలని మనం ఎదురు చూడకూడదు మనము గౌరవింపబడతాము మనము గౌరవించబడవలసినదే దానికి ముందు మనని మనము గౌరవించుకోవడం నేర్చుకోవాలి శాంతంగా ఉండాలి చిరునవ్వు నవ్వాలి ఆ టీవీలల్లో చూపిస్తారు సినిమాలల్లో చూపిస్తారు అని ఇంట్లో ఆడపిల్లలు ఎట్లా పడితే టైంకి వచ్చిండ్రు పోయిండ్రు అంటే ఇట్లనే మోడర్న్ డబ్బులు ఉన్న ఇళ్ళలో ఇట్లనే తిరుగుతారేమో అని అనుకోకండి ఏ ఇళ్ళలో తిరిగినా కూడా అది ముచ్చటైన విషయం కాదు అర్థమైందా బాగా చదువుకోవాలి స్త్రీ ఆ మోడర్నైజేషన్ వేరు చదువుకోవడం వేరు విద్య కోసం నిలబడడం వేరు ఒక ఉద్యోగం చేయడం వేరు మీరందరూ మోడర్న్ స్త్రీలే అందుకే ఈరోజు ఇక్కడ కూర్చున్నారు కానీ మన సంస్కారాన్ని മന സഭ്യതനും മരിച്ചപ്പോ അതി മർച്ചിപ്പോ ഇത് അക്ക സ്വരൂപിണിയേ നന്നു വേ ത്രിപുര పార్వతి ఆ సాక్షాత్ ఆమె కూడా మాయాతీత స్వరూపిణి అంటే మాయా స్త్రీ అందం మాయా చక్కని మాట మాయా స్త్రీ నవ్వు మాయా స్త్రీ ఒక స్వరూపం అది ఎవరికి ఉండాలి వేరే వాళ్లకు మనకు మనము కాదు శక్తి స్వరూపిణి ఆవిడ ఆ శక్తిని తెలుసుకోవాలి ఒక మంచి మాట మగపిల్లలు పెద్దవాళ్ళు అయినాక ఓ మంచి కొడుకు అవ్వాలన్నా ఓ మంచి భర్త అవ్వాలన్నా ఏడించాడు పెళ్ళైనాకేమంటామయా మా అత్తం ఏం నేర్పిలే కదా దారైను అంటారు అవునా మరి మీ కొడుకు కూడా ఇంకో దినం ఇంకేమనుకో పెన్మిట్ అవుతాడు మొగుడు అవుతాడు అది సో మంచి మొగుళ్ళు ఎక్కడి నుంచి దారవుతారా మంచి కొడుకులు ఎక్కడించి దారి అవుతారా అంటే నాయన చేతిలో ఏం లేదు ఇడా అంత అమ్మ చేతిలోనే ఉంది మన ఆడపిల్లలు బయటికి పోతే ఎవరైనా నలుగురు వాళ్ళని సతాయిస్తుండ్రు అంటే ఎందుకు వాళ్ళకి ఇంట్లో ఆడపిల్లల్ని గౌరవించేదా అమ్మ నేర్పిలే కాబట్టి అర్థమైతుందా తప్పులెంచు వారు తమ తప్పులు ఎరగరు ఉర్రి జనులకెళ్ళ నుండు తప్పు అంటే గీ తప్పు ఉంది గా తప్పుంది గా తప్పుంది గీ తప్పుని చెప్పేట వాళ్ళకి వాళ్ళ తప్పులు తెలవంట ముందు మన తప్పులు మనం తెలుసుకొని సరిదిద్దుకోవాలంత శక్తి కేవలం స్త్రీకే ఉంది ఈ రోజు మనం అందరం ఎందుకు కలుస్తామంటే ఇంగ్లీష్ వాళ్ళు ఆ ఒక్క దినమే సెలబ్రేట్ చేసి చప్పట్లు కొట్టి పోతారు మనం ఆ పని చెయ్యం మనం ప్రతి దినం స్త్రీకి చప్పట్లు కొడతాం కాబట్టి మన దగ్గరికి ఎవరైనా వచ్చినా మనతో మాట్లాడినా ఆమె స్త్రీ అయితే ఒక స్త్రీతో స్త్రీ మాట్లాడినా ఒక పురుషుడితో స్త్రీ మాట్లాడినా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఆవిడని గౌరవించడము ఆ స్త్రీని పూజ్యురాలుగా చూసుకోవడము ఉంటారు కొంతమంది ఆ ఏడ దేవుడేమో చూస్తే నా ముందుకు రమ్మను అని అంటాం దేవుడు మన ముందుకి రాడు మనం చేసేటి తప్పు పనులని మన ఇంట్లోనే శిక్ష రూపంలో చూపిస్తాడు ఎక్కడికి పోడా కలియుగం ఎక్కడి పోడాయన స్త్రీని గౌరవించని ఏ భూమి ఎదగలేదు స్త్రీని గౌరవించని ఏ ఇల్లు ఏ రోజు ప్రాస్పర్ అవ్వలేదు ఉన్నతి చెందలేదు గొప్పగా ఎదగలేదు సో ఇది స్త్రీ పురుషులు ఇద్దరూ తెలుసుకోవలసిన విషయం వీళ్ళ గురించి వాళ్ళతో కంప్లైంట్లు వాళ్ళ గురించి వీళ్ళతో కంప్లైంట్లు అమ్మ స్వరూపం మీరు స్త్రీ అంటే తల్లి అమ్మ ఎంది మేడం అట్లా కాదు మేడం నాకు తప్పే మేడం నింక జయ్యా మేడం అయిపోయా నర్సెస్ లెవెల్లోను మేడం ఐఎమ్ సో సారీ నెక్స్ట్ టైం ఐ విల్ నాట్ రిపీట్ ఇట్ అయిపోయాయి అదే తల్లి అదే స్త్రీ అదే శాంత మీలో మీరు కూర్చొని ముచ్చట్లు ఇద్దరు చెప్పా ఆడ ముచ్చట్లు ఇద్దరు చెప్పా ఆవిడ మన గురించి ఇంకొని కూర్చొని ముచ్చట్లు చెప్తారు కదా ఇంకేం తేడా బాడ జీవితం స్త్రీ గొప్పతనం అది ఆవిడ దేన్నన్నా క్షమించగలదు క్షమించాలి అప్పుడే మన చుట్టూ శాంతం ఉంటుంది శాంతం లేకపోతే సౌఖ్యం ఉండదు సౌఖ్యం అంటే సుఖం ఉండదు క్యాగరాజ స్వామి ఎప్పుడో కనిపెట్టేసింది మాట చాలా ముఖ్యం అటువంటి స్థానంలో ప్రతి పురుషుడు స్త్రీని గౌరవించకపోతే ఆ స్థానము ఉద్ధరించబడదు అక్కడ ఎదుగుదల ఉండదు ప్రాస్పెరిటీ ఉండదు కాబట్టి ఈ ఈరోజు ఇన్ఫాక్ట్ యూ షుడ్ మేక్ ఆల్ మెన్ టుగెదర్ అండ్ టేక్ అ ప్లెడ్జ్ దట్ దే అడ్డే రెస్పెక్ట్ ఉమెన్ ఇన్ విరించి దాట్స్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఐ దాట్ ఈస్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఇస్ నాట్ డిక్లేరింగ్ ప్యాకేజెస్ Women empowerment, I think under the able guidance of Mr. CEO, you should start off with this oath, I feel. And make all men in this organization take an oath that we will respect the women in this organization and we will also respect women who are in our lives.